నెల్లూరు జిల్లా ఆత్మకూరులో దళితవాడ ప్రత్యేక సాధన సంకల్ప సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపకుడు సునీల్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా దళితవాడల అభివృద్ధి కేవలం దళిత ప్రత్యేక పంచాయతీ వ్యవస్థతోనే సాధ్యమవుతుందని తెలిపారు. రానున్న ఎన్నికల్లో దళిత ప్రత్యేక పంచాయతీ ఏర్పాటుకు మద్దతిచ్చే పార్టీలతోనే కలిసి నడుస్తామని సునీల్ కుమార్ స్పష్టం చేశారు.
నెల్లూరు జిల్లా కమిటీ తరపు నుంచి ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటున్నాం సార్.
నా టికెట్ కోసం నా స్థాయి వ్యక్తి, ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్క మీటింగ్ పెడితే ఎంతమందిని తీసుకొచ్చారో, ఇందులో 10వ వంతు జనం కూడా లేనటువంటి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు వస్తుంటే, మరి రాష్ట్రం అంతా కేడర్ ఉండి రాష్ట్రం అంతా లీడర్స్ ఉన్న మాకు మీరు ఎమ్మెల్యే టికెట్ మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. మాకు కావాల్సింది మా దళిత వాడని పంచాయతీ చేయండి, న్యాయంగా మాకు రావాల్సిన అధికారం మాకు ఇవ్వండి. మీరు ఏర్పాటు చేసే 3000 పంచాయతీల్లో 1500 పంచాయతీలకి మా దళిత మహిళల్ని సర్పంచులుగా చేయండి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ఆ 20,000 కోట్లు ఏమైతే ఉన్నాయో వాటిలో 1/3 వంతు ఈ దళితవాడ పంచాయతీకి ఇవ్వండి. దళితవాడ పంచాయతీకి ఇస్తే మీరు ఏర్పాటు చేసే 3000 పంచాయతీలకి 6,000 కోట్లు ఇస్తే ప్రతి దళిత వాడకి కూడా 2 కోట్ల రూపాయలు అందుతాయి నిధులు. ఆ డబ్బుతో మా వాళ్ళు రోడ్లు వేసుకుంటారు, లైట్లు పెట్టుకుంటారు, స్కూల్స్ పెట్టుకుంటారు, అంగన్వాడీలు పెట్టుకుంటారు, కమ్యూనిటీ హాల్స్ పెట్టుకుంటారు, అలాగే ప్రాథమిక వైద్య కేంద్రం పెట్టుకుంటారు, ఉచితంగా మందులు ఇచ్చుకుంటారు, దళితవాడ చుట్టుపక్కల ఉన్న భూములకి నీళ్లు ఇచ్చుకుంటారు. ఇవన్నీ కూడా పంచాయతీలకు ఉన్న అధికారాలే. కేవలం డబ్బులు లేక పంచాయతీలు ఆ పని చేయలేకపోతున్నాయి, కానీ ఇవన్నీ కూడా పంచాయతీలకు ఉన్న అధికారాలు.